వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు. దేవుడు అన్ని అవయవాలు మనిషికి సక్రమంగా ఇచ్చినా స్వార్థపరులు, దుర్మార్గపు ఆలోచనలు చేసే కొందరు చెప్పుడు మాటలు చెవుల ద్వారా, అనని మాటలు నోటి ద్వారా ఒకరికొకరు చెప్పుకుని విద్వేషాలను రెచ్చగొడుతూ సాగుతున్న ఈ కలికాలంలో చెవిటి మూగవారు తమకంటూ సమాజంలో ఒక ప్రత్యేక గుర్తింపు, గౌరవాన్ని పెంపొందించుకొని అటు ఉద్యోగాలలో రాణిస్తూ ఇటు సమాజానికి కూడా తమ వంతు సేవ సహాయక కార్యక్రమాలు అందజేస్తుండగా ప్రభుత్వాలు ఇప్పటికీ వారిని సక్రమంగా గుర్తించిన దాఖలాలు లేవు. ఇలాంటి సందర్భంలో కడప జిల్లా అసోసియేషన్ ఆఫ్ the deaf ద్వారా జిల్లాలోని చెవిటి, మూగ అందరినీ కలుపుకొని సేవా కార్యక్రమాలు, వారికి ప్రభుత్వం ద్వారా రావాల్సిన లబ్ధిపై పోరాటాలు జరుపుతూ నేటికి 6 సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా ఆదివారం ఉదయం ప్రొద్దుటూరు మున్సిపల్ హైస్కూల్ నందు గల మహిళా స్వశక్తి భవన్ నందు జిల్లాలోని చెవిటి, మూగ వారు ముందస్తు సంక్రాంతి వేడుకలు, ముగ్గుల పోటీలు, ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు సర్పంచ్ కొనిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం బదిరులు ఆయనను ఘనంగా సన్మానించారు. కొనిరెడ్డి సేవలు తమకు మరుపురానివని కొనియాడారు. ప్రతిభ గల వారికి బహుమతులు అందజేయగా సర్పంచ్ కొనిరెడ్డి డబ్బు రూపేణా వారికి ప్రోత్సాహకాలు అందించారు. అలాగే కొనిరెడ్డి ఫౌండేషన్ ద్వారా 200 మందికి మధ్యాహ్న భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కడప జిల్లా పరిధిలోని పలువురు మూగా, చెవిటి వారు పాల్గొన్నారు.
ఈరోజు ఈ గాజులు తయారు చేయడంలో బ్యాంగిలు వాళ్లకు మన కొండేటి శివచంద్రారెడ్డి అన్నగారు వారి ఆధ్వర్యంలో వాళ్ళు గాజులు చేయడం వల్ల అన్న గమనించి వాళ్ళకి ప్రతి ముగ్గురికి first prize, second prize, third prize, నాలుగురికి ఒక మనిషికి 1000 రూపాయలు చొప్పున మన కొండేటి ఫౌండేషన్ అన్నగారు శివచంద్రారెడ్డి గారు 1000 రూపాయలు ఇస్తున్నాడు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఇంకో విషయము, ఇలాంటి ప్రోగ్రానికి అన్నగారు మొట్టమొదటి ఆయనకు దేవుడు చల్లగా చూడాలి.
మళ్ళీ ఏదైనా కానీ.
సార్ అన్నీ సార్, వాళ్ళకి మీ ఆశీర్వాదం సార్. పిల్లలతో సమానమే కదా.
వాళ్ళు ఒక గంటలోనే ఈ గాజులు తయారు చేశారు.
రెడ్ బ్యాంగిల్స్
ఇక్కడే రెడ్ బ్యాంగిల్స్ అనేది ఇక్కడ వాళ్ళు తయారు చేయడం చూడు ఎంత అందంగా తీర్చిదిద్దారో.
వాళ్ళు సొంతంగా తయారు చేశారు.
సొంతంగా ఇక్కడ తయారు చేశారన్నమాట. ఇవన్నీ
వాళ్ళు వీళ్ళు ఇచ్చిన టైం లోపలే
వాళ్ళు ఎంత నాలెడ్జ్ ఉందంటే వాళ్ళను ప్రోత్సహిస్తూ వారికి నెక్స్ట్ సంక్రాంతి సంబరాలలో మంచి బహుమానం నా చేతుల మీద ఇస్తానని చెప్పి వారికి అందరికీ చెప్తున్నాను.
ఇస్తారని కోరు.
ఈ మధ్యకాలంలో ఇదే ప్లేస్లోనే మొత్తం వికలాంగులు అందరూ కలిసి ఒక ప్రోగ్రాం నిర్వహించారు. అది వాళ్ళకి మిషన్లు ఇచ్చేదానికి నన్ను ఆహ్వానించారు. ఇదే కాదు, ఏ సమస్య వచ్చినా కూడా వికలాంగులు మొత్తం అంతా కలిపి నన్ను సంప్రదిస్తారు. ప్రతి సంవత్సరం అయితేనేమి ఎప్పుడు వచ్చినా కూడా ఏదైనా కానీ ఇక్కడ ప్రోగ్రాం జరుగుతుందంటే నాతో మాట్లాడతారు. వాళ్లకు నాకు తోచినంత సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటున్నాము. అదే కార్యక్రమంలోనే ఈరోజు ఆదివారం జిల్లా నలుమూల నుండి వచ్చినటువంటి ముగ్గుల పోటీలకు వచ్చినటువంటి వీళ్ళందరూ కూడా సోదరీమణులకు ఎక్కడో వాళ్ళకి అసలు మాటలు కూడా అర్థం కావు. వాళ్ళ సైకిళ్ళతోనే ఇంతమంది ఇప్పుడు చూశారు కదా, వల్లూరు నుంచి, బద్వేలు నుంచి, రాయచోటి నుంచి ఇక్కడి నుంచి వచ్చి ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. అంటే వాళ్ళ మైండ్ ఎంత ఉంటుందంటే అంత షార్ప్గా ఉంటుంది. వాళ్ళు చాలా తెలివైనటువంటి వారు. కాకపోతే దేవుడు వాళ్లకు నోటి మాటలు రాక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి వారు. అయినా కూడా వాళ్ళు ఈ ప్రొద్దుటూరులో 6వ సంవత్సరం ముగ్గుల పోటీ నిర్వహించడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారికి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా నాకు సంప్రదించి నాకు చేతనైనంత సహాయ సహకారాలు ఇప్పటికీ కాదు ఎప్పటికైనా కూడా చేస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను. సరే, ఏది ఏమైనా కానీ వారిని అందరినీ ఇక్కడికి పిలిపించి ఈ ప్రోగ్రామును నెరవేరుస్తున్నటువంటి మా సోదరుడు కిషోర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉన్నటువంటి వారు, వీళ్ళు ఒక ఊరు అయితే వాళ్ళు ఇంకొక ఊరు, బద్వేలు, కడప, రాజంపేట, వల్లూరు, జమ్మలమడుగు నుంచి వచ్చినటువంటి వారందరూ ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. వారందరినీ ఏకతాటిగా నడిపిస్తూ అందరినీ పిలిపించినటువంటి అతను కిషోర్. అతను మంచి ప్రొద్దుటూరులో మంచిగా అందరితో మన్ననలు పొంది ప్రతి ఇంత మంచి ప్రోగ్రాములు నిర్వహిస్తున్నటువంటి కిషోర్కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా వికలాంగుల సోదరులు జిల్లా నుండి నలుమూల రావడం ఈ ప్రొద్దుటూరికి మంచి గర్వకారణం. ఫస్ట్ సంక్రాంతి సంబరాల్లో నేను పాల్గొనడం, అది కూడా మనస్ఫూర్తిగా వికలాంగుల ప్రోగ్రాంలో పాల్గొని ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరునికి అయితేనేమి, షాకీర్కి అయితేనేమి, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి, ఇక్కడికి వచ్చినటువంటి వారికి అందరికీ పేరు పేరున సోదర సోదరీమణులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
<laughs>